హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యారెట్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. కంటికి కానీ చర్మానికి కానీ ఎంతో మేలు చేసే ఈ క్యారెట్ని కొంతమంది పిల్లలు డైరెక్ట్గా తీసుకోమంటే తీసుకోరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా మిల్క్ షేక్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. డైలీ ఇలా క్యారెట్ మిల్క్ షేక్ తీసుకున్నారంటే వారంలోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. స్కిన్ బ్రైట్గా వస్తుంది, చాలా మంచి కలర్ వస్తారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. రెండు మీడియం సైజు క్యారెట్ తీసుకొని పీల్ తీసి వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వన్ కప్పు వరకు తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లో వేసుకొని అందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు మనకి ఇలా సాఫ్ట్గా ఉడకాలి. టూ స్టిక్స్తో కానీ ఫోక్తో కానీ ఇలా చెక్ చేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడకాలండి. పూర్తిగా చల్లారిన ఈ క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో వన్ కప్పు వరకు చల్లని పాలు వేసుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో రెండు ఇలాచీని లోపల సీడ్స్ వరకు వేసుకుంటున్నానండి. అలాగే నానబెట్టిన బాదం పది నుండి పన్నెండు వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. బాదం పప్పు క్యారెట్తో పాటు అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే అక్కడక్కడ పలుకులుగా తగులుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మరో కప్పు వరకు చల్లని పాలు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ క్యారెట్ మిల్క్ షేక్ని సీజన్కి తగినట్టుగా సర్వ్ చేసుకోండి. ఈ గ్లాసుల్లోకి కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని కొన్ని బాదం పిస్తా పలుకులు కూడా వేసుకుంటే సరే, ఎంతో tasty and healthy carrot milk shake ready. ఇలా జ్యూస్ చేసుకొని డైలీ తాగారు అంటే కలర్ ఖచ్చితంగా వస్తారండి. మీకు వన్ వీక్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.